జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం.
తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా జిల్లా కలెక్టరేట్లో జాతీయ పతాకావిష్కరణ గావించిన జిల్లా కలెక్టర్ శ్రీమతి షేక్ యాస్మిన్ బాషా. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా జిల్లా కలెక్టరేట్లో ఆదివారం ఉదయం 9 గంటలకు జాతీయ పతాకావిష్కరణ కార్యక్రమం జరిగింది. జిల్లా కలెక్టర్ శ్రీమతి షేక్ యాస్మిన్ బాషాతో పాటు జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ పోలీసుల గౌరవవందనం స్వీకరించారు. అనంతరం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా గాంధీ, తెలంగాణ తల్లి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జిల్లా కలెక్టర్ శ్రీమతి షేక్ యాస్మిన్ బాషా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ కార్యక్రమం గురించి వివరించారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో అమరులైన వారికి ఘనంగా నివాళులర్పించడం మనందరి బాధ్యత అన్నారు. ఎందరో అమరుల త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రం సాధించుకొని 10 ఏళ్లు దాటిన సందర్భంలో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం, అమరులకు నివాళులర్పించడంతో పాటుగా రాష్ట్ర ప్రగతిని, జిల్లా ప్రగతిని, చరిత్రను చాటి చెప్పడానికి చేసుకుంటున్న కార్యక్రమమే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో అన్ని వర్గాల సంక్షేమం కోసం పాటుపడుతున్నామని వివరించారు. ఉద్యమంలో పాలు పంచుకున్న ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, కర్షక, మేధావులు, కవులు, రచయితలు, కళాకారులు, జర్నలిస్టుతో పాటు అన్ని వర్గాల వారికి ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తున్నామని అన్నారు. అలాగే సంక్షేమ పథకాల అమలు దిశగా నిరంతరం కృషి చేస్తున్న ఉద్యోగులకు, తెలంగాణ రాష్ట్ర ప్రాముఖ్యతను చాటి చెబుతున్న ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నానని కలెక్టర్ యాస్మిన్ బాషా అన్నారు.
ఉద్యమకారులకు, స్వరాష్ట్ర సాధన పోరాటంలో పాలు పంచుకున్న చిన్న పెద్ద అందరికీ పేరు పేరున నమస్కారాలు. ప్రత్యేక రాష్ట్రం తెలంగాణ ఉద్యమం స్ఫూర్తిని, నాటి ఉద్యమ తీరు, అమరుల త్యాగాలు ఒక్కసారి మనం అందరం గుర్తు చేసుకునే బాధ్యత మనపై ఉంది. 1969లో మొదలై దాదాపు 60 సంవత్సరాలుగా కొనసాగి జూన్ 2, 2014 ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంగా ఏర్పడింది. తెలంగాణ ఉద్యమంలో అమరుల త్యాగం వెలకట్టలేనిది. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జరిగిన ఉద్యమంలో మనమంతా భాగస్వామ్యమై అమరులైన తెలంగాణ బిడ్డలకి ఈ సందర్భంగా నివాళులు అర్పించడం మన బాధ్యత.
తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర గొప్పతనం, వారసత్వం, చరిత్ర మరియు రాష్ట్ర గుర్తింపును జరుపుకుంటున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు మరియు వేడుకలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రజల ఆకాంక్షలు అనుగుణంగా పరిపాలనలో పారదర్శకతతో పాటు ప్రజలకు జవాబుదారీగా ఉండే ప్రజాస్వామిక వాతావరణాన్ని కల్పించే దిశలో భాగంగా వారంలో 2 రోజులు ప్రజలు తమ సమస్యలను నేరుగా అధికారులకి చెప్పుకునే అవకాశం కల్పించడం జరిగింది. జగిత్యాల జిల్లా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, రాష్ట్ర సాధనలో భాగస్వామ్యమైన ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, కర్షక, మేధావులు, కవులు, కళాకారులు, విద్యార్థులు, యువత, మహిళలు మరియు జర్నలిస్టులు, వివిధ రంగాల వర్గాల వారికి, తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలకు విచ్చేసిన ప్రముఖులకి, అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకి మరోసారి తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. జై తెలంగాణ.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజన.